ఈ చిత్రం బహుళ వార్తా కథనాలతో వార్తాపత్రిక మొదటి పేజీని చూపిస్తుంది. దానిపై ఉన్న ముఖ్య వ్యాసాల సంక్షిప్త సారాంశం క్రింద ఇవ్వబడింది. ఒకటి. శనివారం నాటికి నగరం, కేంద్రం వారీగా ఎన్ఈఈటి ఫలితాలను అప్లోడ్ చేయండి. ఎస్ సి మూలం టైమ్స్ న్యూస్ నెట్వర్క్ టిఎన్ఎన్. సారాంశం: శనివారం నాటికి నగరం మరియు కేంద్రం వారీగా ఫలితాలను కలిగి ఉన్న వివరణాత్మక ఫార్మాట్లో N E E T National Eligibility Entrance Test ఫలితాలను రూపొందించాలని Supreme Court National Testing Agency N T A ని ఆదేశించింది. పరీక్ష మరియు ఫలితాల ప్రకటన ప్రక్రియలలో పారదర్శకత మరియు న్యాయ.